విఆర్ హై స్కూల్ విఆర్ కళాశాల అంటే నెల్లూరు యొక్క సెంటర్లో ఉంటున్నారు ఎంతోమంది ఈ కళాశాల నుంచి చదువుకొని అనేక మంది ఐఏఎస్ కావచ్చు ఐపీఎస్ కావచ్చు డాక్టర్లు కావచ్చు ఇంజనీర్లు కావచ్చు పెద్ద పెద్ద వ్యాపారస్తులు కావచ్చు లేదా రాజకీయ నాయకులు కావచ్చు ఈ కళాశాల ఈ స్కూల్ నుంచి అయ్యారు అందులో నేను కూడా ఒకని నేను కూడా ఇదే స్కూల్లో ఇదే కాలేజీలో చదివాను అయితే ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక మంత్రిగా ఉండ భారతదేశంలో దాదాపు అన్ని రాష్ట్రాల్లో ఈ మంత్రి రాకముందు అనేక ఇన్స్టిట్యూషన్స్ని నెలకొల్పడం జరిగింది ఆ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నా ఆధ్వర్యంలో రెండు వేల మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి వాటన్నిటి కూడా ఫౌండేషన్ కోర్స్ అని స్టార్ట్ చేశారు ఆ పిల్లల ఆనందానికి అద్దు లేదు ఆ టీచర్ల ఆనందానికి కూడా లేదు ఆ హెడ్ మాస్టర్లు అలా జరిగింది అయితే గత ప్రభుత్వం నిర్విరామం చేసి అన్నీ వదిలేసింది ఇదే క్యాంపస్లో ఫస్ట్ ఫ్లోర్లో మూడు వందల మంది పిల్లలకి ఇంటర్మీడియట్ పిల్లలకి హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని నారాయణ ఇన్స్టిట్యూషన్స్ నుంచి స్టాఫ్ నుంచి ప్రతి నెల ఆరు లక్షల రూపాయల జీతం పే చేస్తూ ఐఐటి నీట్ చెప్పించాం బ్రహ్మాండంగా ర్యాంకులు తెచ్చుకున్నారు ఎక్కడైనా పోతే వాళ్ళు వచ్చి కాలేజీ పెడతారు సార్ మీ ఈ ఈరోజు మేము ఐఐటీలో సెలెక్ట్ అయ్యి ఈ కంపెనీలో చేస్తాం ఆ కంపెనీలో చేస్తాను అలాంటి కాలేజీ స్కూలు మొత్తం మూసేశారు ప్రజలకు పరిపాలన ఇవ్వాలా ప్రజా పరిపాలన ఇవ్వాలనేది లేదు గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో కూడా తెలియదు ఒక చిన్న కుటుంబంలో పదివేల రూపాయలు జీతం వచ్చే కుటుంబంలో భార్యాభర్త ఆలోచిస్తారు ఎంత పోతుంది కరెంటు బిల్లు ఎంత పోతుంది పిల్లల చదువు ఎంత గుడ్డలు ఎంత తిండికి ఎంత తిండిలో కూడా పాలకెంత ప్రొవిజన్స్కి ఎంత అని కానీ గత ముఖ్యమంత్రి అలాంటి ఆలోచన లేకుండా పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి భారం ఈరోజు ఈ ప్రభుత్వం వదిలేశాడు నెల్లూరులో ఏదైతే స్కూల్లో నేను చదివానో ఆ స్కూల్ గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం మూసేసింది ఎలక్షన్స్ ముందు నేను నెల్లూరు ప్రజలకు చెప్పాను ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ ఓపెన్ చేయిస్తానని అందుకనే ఈ స్కూల్ని యాక్చువల్గా మొత్తం రెనోవేట్ చేస్తాను ఓపెన్ చేయించినో కాదు దీన్ని హై స్టాండర్డ్గా నేను మళ్ళా చెప్తున్నాను భారతదేశంలో ఉన్న స్కూల్స్లో నెంబర్ వన్ స్కూల్ అవుతుంది అటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు చదువు పరం కావచ్చు నిన్నే గౌరవనైన మంత్రివర్యులు నాయకుడు లోకేష్ గారితో మాట్లాడాను ఆయన ఆయన చెప్పాడు సార్ మీ స్కూల్కి పర్మిషన్ ఇచ్చేసాం విఆర్ హై స్కూల్కి మళ్ళీ పర్మిషన్ ఇచ్చేసాము అని వారే చెప్పారు దానికి నిజంగా చాలా ఆనందం వేసింది ఈ స్కూల్ను మోడల్గా చేస్తామని చెప్పాను వారు చేయమన్నారు చేస్తే అన్ని జిల్లాల్లో కూడా చేస్తామని చెప్పారు ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీలో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి ప్రీ ప్రైమరీ కావచ్చు ప్రైమరీ కావచ్చు హై స్కూల్ కావచ్చు అన్ని స్కూల్స్ని రాబోయే ఐదు సంవత్సరాల లోపల ఐదు సంవత్సరాల లోపల ఇదే విధంగా చేయాలనేది నా కళ కళని ఖచ్చితంగా నెరవేర్స్తాను ఆల్రెడీ ఏదైతే మోడల్ మోడల్ స్కూల్ అని గుంటబడి స్కూల్ అంటారు దానికి డిఎస్ఆర్ అనే కంపెనీ ఈ స్కూల్కి అయితే ఎన్సీసీ వాళ్ళు సపోర్ట్ తీసుకున్నాం వాళ్ళే రినోవేట్ చేస్తున్నారు ఆ స్కూల్ని డిఎస్ఆర్ అనే ఒక కంపెనీ నెల్లూరు వాళ్ళు నెల్లూరు నుంచే పోయారు వాళ్ళతో మాట్లాడాను వాళ్ళు మనం పిలిపించాను ఈ స్కూల్ కూడా చూపించారు కమిషనర్ గారు నేనే చెప్పాను వాళ్ళు వస్తారు ఈ స్కూల్ చూపించమంటే వాళ్ళు ఈ స్కూల్ చూడంగానే వెంటనే మేము కూడా ఒక స్కూల్ తీసుకొని చేస్తామన్నారు ఆ యొక్క స్కూల్ తీసుకొని చూపించారు కమిషనర్ గారు దాన్ని వాళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నారు అలా అడాప్ట్ చేసుకున్నందుకు వారు కూడా ప్రత్యేకంగా డిఎస్ఆర్ ఆ మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా సుధాకర్ గారు సుధాకర్ రెడ్డి గారితో నేను మాట్లాడింది సుధాకర్ రెడ్డి గారితో సుధాకర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మీడియా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా అనేక మంది నెల్లూరులో చదివి ఉన్నతి వాళ్ళందరినీ కాంటాక్ట్ చేస్తున్నాం ప్రతి ఒక్కరు చేసి ఒక్కొక్క స్కూల్ ఒక్కరికి మ్యాప్ చేసి పీ ఫోర్ ప్రోగ్రామ్ సీఎం గారు ఏదైతే పీ ఫోర్ ప్రోగ్రామ్ తెచ్చారో అంటే రాష్ట్రంలో డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ అన్ని విధాలా డెవలప్ అయినాడు ఆర్థికంగా కావచ్చు అన్ని విధాలుగా వాటంలో ఉన్న ట్వంటీ పర్సెంట్ మ్యాప్ చేసుకొని వాళ్ళకి మెంటరింగ్ చేసే సిస్టం ఆ నేపథ్యంలో ఈ స్కూల్కి మా యొక్క షరణి మా డాటర్ యాక్చువల్ ఒక ఇరవై మ్యాప్ చేసుకున్నది సింధురా కూడా ఒక ఇరవై మంది మ్యాప్ చేసుకున్నది మా యొక్క అల్లుడు కూడా మ్యాప్ చేసుకుంటున్నారు ఈ నేపథ్యంలో పీ ఫోర్ నేపథ్యంలో మా పాపకి చెప్పారు ఈ స్కూల్కి కావాల్సిన అకాడమిక్ షెడ్యూల్ గవర్నమెంట్ డిఈఓలతో కోఆర్డినేట్ చేసుకుని వన్ ఆఫ్ ది బెస్ట్ ఏమని ఆయన కూడా యాక్చువల్ ఇక్కడే ఉండి చేస్తుంది ఈ విధంగా ఈ స్కూల్ని నెంబర్ వన్ స్కూల్ చేస్తాం దీని మోడల్ ఆ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అదేవిధంగా విద్యాశాఖ మంత్రితో మాట్లాడి రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల్లో కూడా చేసే విధంగా చేయడం జరుగుతుంది